ఈ పర్యవసానము కథ చదివినా సార్. అయితే ఆ పర్యవసానంలా అది ఎందుకు అట్లా జరిగిందంటే, ఎప్పుడైతే ఆమె బస్సులో, అరుణ బస్సులో ప్రయాణిస్తప్పుడు, టీచర్ బస్సులో ప్రయాణిస్తప్పుడు ఆమె దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఫస్ట్ కూర్చుందమ్మా వద్దా అనే ఉద్దేశంతో నిలబడ్డప్పుడు మళ్ళా ముగ్గురు వచ్చి, ఏదైతే పోలీసు వాళ్ళే, యాక్చువల్గా వాళ్ళు పోలీసు వాళ్ళే వచ్చి వచ్చినప్పుడు ఆయన పక్క కూర్చుంటాడు, వాళ్ళకి భయపడో ఏదో రకంగా. తర్వాత పేపర్ తీసుకొని దాని మీద ఆయన ఫోన్ నెంబర్ రాసినప్పుడు, అయితే అరుణ గారు ఏం చేసిరంటే ఇక్కడ పర్యవసానం ఆమె అనుభవించాల్సి వచ్చింది. ఎందుకంటే ఆమె ఇంటికి పోయిన తర్వాత ఆ పేపరు చూసినప్పుడు ఆ నెంబరు ఆ నెంబరు చూసినప్పుడు ఆ నెంబరుకు ఫోన్ చేస్తే ఆమె ఆ స్థితికి వచ్చేది కాదు. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఆ సమస్య అక్కడికే అప్పుడే ఆయన యాక్చువల్ గా మరణానికి గురయ్యేవాడు కాడు. ఆయనను చంపేంత వచ్చునో లేకపోవునో, కాకపోతే ఆ ఫోన్ చేస్తే ఎంబడే దానికి లాయరు ఆయన మీద ఇట్లా జరుగుతుందని ఆయన చర్య తీసుకునేవాడేమో అనే ఉద్దేశం ఆ కథ ఉద్దేశం అని నేను అనుకుంటున్నాను. అయితే ఆమె ఆ పర్యవసానము అప్పుడు చెయ్యనందుకు ఇప్పుడు చివరలో ఆమె పొందింది. ఆమె అప్పుడు ఆ ఆ సమస్యను. అయితే ఆమె ఏం చేసిందంటే, నేను లేడీస్ను నా దగ్గర కూర్చోవచ్చా నేను అని ఒక ఆమె భావంలో ఆమె ఒక వలయం ఏర్పరచుకుంది. ఆమె ఒక వలయం ఏర్పరచుకొని అందులోనే బతికింది. ఆమె బయటికి అప్పుడే బయటికి వెళ్తే ఆమె ఇంత కష్టాన్ని అనుభవించేది కాదు, పోలీసులు టార్చర్ చేసేవాళ్ళు గారు. ఆ రకంగా అని నేను ఆ దాని మీద విశ్లేషణ చేసిన సార్. అదొక్కటి. ఇంకొకటి రైల్వే సత్యం సార్. రైల్వే సత్యము ఆయన తల్లిద ఆయన చాలా మంచి ఎంప్లాయ్, చాలా మంచిగా రైలు టైం నడిపియడము, ఆ అంటే ఆయన ఒక మోడల్ రోల్. ఆయన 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 మొత్తము జీవితమే మోడల్ రోల్. ఆయన జీవితము ఎప్పుడైనా కానీ correct time to time maintain చేయాలి, correct time to time reach కావాలి. అదే రకంగా ఆయన పిల్లలను కూడా అదే రకంగా పెంచుకుండు. అంటే బై బర్త్ ఆయన ఒక ఒక సిస్టమేటిక్ లైఫ్ లో ఆయన అలవాటు, అంటే ఆయన కష్టం నుంచి వచ్చిండా ఎట్లొచ్చిండా అనేది వేరు విషయం. కానీ ఆయన ఆయన పెరిగే విధానము, ఆయన ఆలోచించే విధానం, ఆయన పెంచే విధానం అన్ని కూడా ఒక ప్రాపర్ వేలో జరిగినాయి. జరగడం వల్లనే పిల్లలు మంచిగా సెటిల్ అయ్యారు, పిల్లలు మంచిగా చదువుకుర్రు, వాళ్ళని కూడా దండించకుండా వాళ్ళతోని ఆ విధమైన బిహేవియర్ తోని ఉండేవాడు. అదే రకంగా రైల్వేలో కూడా అందరు ఆయనను గౌరవించేవారు. ఆయన రైల్వే సత్యం అంటే అట్లా అంత గొప్ప వ్యక్తి ఆయన. అయితే ఆయనకు వాళ్ళ పిల్లల గురించి ఆ ఈయన ట్రాన్స్ఫర్ పెట్టుకుంటాడు. పెట్టుకున్నప్పుడు అయితే వ్యవస్థ అనేది వ్యవస్థ అనేది వ్యక్తి అవసరాలను చూడదు. వ్యక్తికి వ్యవస్థ ఏమందిస్తుంది, వ్యక్తి వ్యవస్థకు ఏమందిస్తుండు మాత్రమే, పని రూపాన్ని మాత్రమే చూస్తది. ఒక కంపెనీ ఇప్పుడు నేను కూడా జాబ్ హోల్డర్ని అయితే నన్ను ఎట్లా చూస్తది, నీ నీ లిమిట్ లో ఉద్యోగం నువ్వు చేస్తున్నావా చేస్తలేవా, చేస్తున్నాడు. సో నువ్వు డ్యూటీ చేసేంత వరకే నువ్వు ఆ వాల్యూ నీకు, డ్యూటీ చేసేంత వరకే నీవు అవసరం. డ్యూటీ చేసిన తర్వాత నువ్వెవరు నేనెవరు. అట్లనే రైల్వే వ్యవస్థలు కూడా ఈయన ఎంత గొప్ప సర్వీసెస్ చేసినా ఆయనను జనరల్ గా వాళ్ళ పిల్ల దగ్గరికి, వాళ్ళ పాప దగ్గరికి ఆ సీట్ వస్తే ఆ పాప దగ్గర ఉండడం కోసం ట్రాన్స్ఫర్ చేయమంటే వాళ్ళు చెయ్యరు. నిన్నెట్లా వదులుకుంటాము అంటే మీకు అతని సేవ కావాలి కానీ అతని అవసరాలు మీకు అవసరం లేదు. ఆ తర్వాత అతని బాగా కోపం వచ్చేసి ఇక ఆయనకు జీతం రాక అది రాక ఇది రాక లాస్ట్కు ఆయన ఎట్లా ఆలోచించిండంటే నేను ఈ వ్యవస్థకి ఎంత కష్ట ఎంత చేసినా కానీ శూన్యమేనా, నా పిల్లల భవిష్యత్తు చూసుకోవాలని ఆ ఒకసారి ఇక లాస్ట్ ఆ రోజు నడిపినప్పుడు దాన్ని స్పీడ్గా ఎక్కువ పోవడము, దాన్ని డైరెక్ట్ గా ట్రైను దుంకుతుంటే ఆ తోటి ఆయన పాండే ఏదో పేరుంది సార్, ఆయన ఆ కృష్ణ, ఆయన ఏమంటారంటే సార్ మనం ఇద్దరం దుంకుదాము ఇద్దరం బతుకుదాము అంటే కూడా ఆయన ఒక్కడే నేను పా ఈ కృష్ణను తోసేసి ఆయన ఒక్కడే రైలు ఢీక్కొని ఆయన మరణించడం అనేది అది చాలా మనిషి లోపల అశ్రువులు దుంకేటట్టు చాలా బాగా చెప్పారు సార్ అక్కడ.
కృష్ణ.
నేను కూడా చాలా బాధపడ్డా, ఎందుకంటే ఆ తండ్రి పిల్లల కోసము ఆయన ప్రాణాలు త్యాగం చేసిండు. అదొక చరిత్ర అది. పిల్లల కోసం ఈ రోజులల్లా తల్లి తల్లిదండ్రులు కూడా స్వార్థంతో ఉన్నారు. పిల్లల్ని బయటికి వెళ్ళగొట్టిన తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు పిల్లలను పట్టించుకొని తల్లిదండ్రులు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. కానీ పిల్లలు కూడా తల్లిదండ్రులను పట్టించుకోని వాళ్ళు. ఈ రెండు బ్యాలెన్స్ ఉన్నాయి. అయినా పిల్లల చదివే ముఖ్యము, వాడు ఐఏఎస్ కావడము లేకపోతే ఆమె ఇంకా చదువు పై చదువులకు పోవడము అదే ముఖ్యమని ఆయన ప్రాణాలు కోల్పోతే మాత్రమే, నేను చనిపోతే మాత్రమే నాకు ఈ గ్రాడ్యుయేటీలు జీతాలు ఇవన్నీ వస్తాయి, నా పిల్లల అవసరాలు తీరుతాయని ఒక పెద్ద త్యాగం, పెద్ద త్యాగం. అక్కడ మాత్రం నేను కూడా కొద్దిగా ఏడ్చినట్టే అనిపించింది సార్. అంత పిండేసిర్రు మీరు అక్కడ, అంత ఎండింగ్ అంత పిండడం అనేది చాలా ఒక కథ అంత పిండుతూ వచ్చింది. ఒక పాటలు ఉండే గొప్పతనం, ఒక పాట పాడుతుంటే ఏడుస్తారు, ఒక పాట పాడుతుంటే అట్లా వాళ్ళ స్వరంతో ఏడుస్తారు. కానీ మీరు ఎండింగ్ తోని చాలా పిండేసిర్రు సార్, చాలా ఎక్సలెంట్ గా ఉంది. నేను మాత్రం దానికి ఫిదా అయిపోయినా సార్, చాలా బాగుంది. ఆయన పిల్లల పిల్లల కోసం ఆయన త్యాగం బాగుంది సార్. ఇంకొక విషయం ఇంకా ఒక రెండే చెప్తాను. అరుగు సార్. అయితే అరుగులో మీరు చాలా ఆ వెనకటి తల్లిదండ్రులు, నేను మా అంటే మాది రామోజీ ఫిలిం సిటీ దగ్గర కవాడపల్లి, రంగారెడ్డి జిల్లా సార్.
హ్మ్.
మా ఫాదరు అప్పుడు పెంకుటిల్లు ఉండే, పెంకుటిల్లు ఉంటే అరుగు ఉండేది సార్ మా ఇంటికాడ. మేము పాట్ మేకింగ్, మేము ఊర్లో మొత్తం కుండలు, మాకు ఒకటే ఇల్లు ఉండేది.
మా ఇంటికాడ రెడ్డిలు, గౌడ్సు అందరూ వచ్చి మా ఇంటికాడ కూర్చొని ముచ్చట్లు పెట్టేది సార్. మా నాయన ఉన్నన్ని రోజులు, మా నాయన ఉన్నన్ని రోజులు, ఆ పాతిల్లు ఉన్న రోజులు కూడా. అయితే కుండలు కాల్చేదానికి వాము ఉండేది మా దగ్గర. అయితే మేము కూడా పనిచేసేది, చదువుకునే రోజులు కాకుండా సండే ఆ టైంలలో అట్లా చేసేది. వాళ్ళ అరుగు మీద వచ్చి ఒక ఆ ఒక ఆప్యాయతతోని, ఒక వావి వరుసలతోని ఆ ఆ రిలేషను చాలా పెద్దగా బిల్డప్ అయ్యేది సార్. అయితే తర్వాత రాను రాను మా నాన్న, మా అమ్మ తర్వాత కాలంలో మేము చాలా వాళ్ళతోని మంచిగానే ఉన్నాము. తర్వాత కాలంలో పెంకుటిల్లు కూలగొట్టి ఇది మనం బిల్డింగ్ కట్టినాం సార్. బిల్డింగ్ కట్టిన తర్వాత కూడా నాయన అరుగు కావాలని ప్రహరీ గోడ ముందు అరుగు వేయించాడు సార్.
హ్మ్.
అయితే మీ అరుగు అంత పవర్ఫుల్ గా అంటే మీరు అక్కడ జీవించారు. అక్కడ మీ మా నాన్న అరుగు వేయించిండు. అరుగేపిస్తే ఇప్పటికి కూడా మా అరుగు మీద మా నాన్న చనిపోయిండు, అది టూ ఇయర్స్ అయిపోయింది, టూ త్రీ ఇయర్స్. అమ్మ కూడా సి ఎయిటీ ఇయర్స్ అట్లా అయిపోయింది. అరుగు మీద ఇంకా వచ్చి ఊర్లో వాళ్ళు మా ఇంటికాడ వచ్చి ముచ్చట పెడతారు. అయితే ఈ కథలో కూడా మీరు ఏం చెప్తురంటే ఆ పెద్ద మనిషి ఏదైతుందో సిటీలో ఉన్-, ఊర్లో ఉన్న అరుగు అలవాట్లను ఆమె బయట కుర్చేసుకొని కూర్చోవడం, వచ్చి వాళ్ళు పలకరియడం. అయితే ఇప్పుడు మనము బతుకుతున్న జీవన విధానంలో ఒక, ఒక బాండ్ ఏర్పరచుకొని పక్కింటోళ్ళతో కూడా మాట్లాడే పరిస్థితి లేదు. పక్కింటోళ్ళతో మాట్లాడితే మన, మనకేమైనా అవుతుందేమో, వాళ్ళకి ఏమైనా సాయం చేయాలేమో అనే ఒక, ఒక, ఒక వలయం ఏర్పరచుకొని బతుకుతున్న రోజులల్లా అరుగు అనేది ఇ-, ఇప్పుడున్న సమాజానికి చాలా అవసరం. ఎందుకంటే ఆ ఇంటిగ్రేటెడ్ అంటే మంచిగా ఉండాలి. ఎవరిదెవరు గుంజుకోము, ఎవరిదెవరు చేసుకోము. వాళ్ళకి మనం సాయం చేస్తే మనం వాళ్ళకి సాయం చేస్తాం అనే భావంతో అప్పుడు చేరేసుకొని కూర్చుంటే కోడలు ఊరికే పిలవడం, ఆ కొడుకుకి చెప్పడం, ఇవన్నీ కూడా అవి కరెక్ట్ విషయాలు కావు. ఆమెకు స్వతంత్రం ఇయ్యాలి. ఆమె ఎన్నో ఏళ్ళ నుంచి ఎంతో మందికి రాజే. ఇప్పుడు వాళ్ళ, వాళ్ళ భర్త ఆ సాయుధ పోరాటంలో పోరాడినప్పుడు వండి పెట్టిన చేతులు ఎన్నో వేసింది ఆమె. అవన్నిటికి కూడా మర్చిపోకుండా అరుగు పెట్టుకొని కూర్చోవడం, అరుగు అనే ఆ ఉద్దేశంతో ఉంది. ఆ, ఆ కథలో మీరు లాస్ట్కి ఏం చెప్పబోయారంటే, అరుగును అరుగు మీద ఈమె కూర్చున్న తర్వాత ఈమె ఒక మాట అనుకుంటది, అసలు నా బతుకు కన్నా హైదరాబాద్ ఉన్న వాచ్మెన్ బతుకు మంచిదని చెప్పారు. అక్కడ వాచ్మెన్ బతుకు ఎందుకు మంచిది అన్నారంటే అది కూడా ఒక అరుగు లాంటిది. వాచ్మెన్ ను అక్కడ అరుగు చేసారు మీరు. అరుగు చేయడం వల్ల వచ్చిపోయేటోళ్ళంతా ఆయన ఆయన వల్కరిస్తుంటాడు. అయితే ఇప్పుడు ఈమె అప్పుడు బతికినప్పుడు మంచిగా ఉండే, కానీ ఈమె పిల్లలు ఈ అరుగులో లేరు. కానీ ఆ వాచ్మెన్ అరుగులో ఉన్నాడు. అరుగులో ఉండడం వల్ల వచ్చిపోయేటోళ్ళని బతికడం వల్ల ఆయన ఆ జీవన ప్రమాణాలు పెరుగుతాయి, జీవన విధానాలు పెరుగుతాయి. మా మాకు ఆ మా ఫాదర్ కూడా అట్లా చాలా ఊరు ఊరంతా మాకు చుట్టాలే, ఊరు ఊరంతా వా- వీళ్ళు చుట్టంతో పిలిచేవారు సార్. అక్కడ కూడా మీరు బాగా కదిలించే సార్, చాలా బాగుంది కథ. చాలా నేను కూడా అక్కడ కొంచెం అశ్రువులు అని అనిపించింది సార్. అది అంతా మా ఫ్యామిలీకి రిలేటెడ్ గా ఉంది కాబట్టి. ఇంకొకటి సార్, ఇంకొకటి లాస్ట్ చదివాను, బిడ్డ నువ్వు గెలవాలని చెప్పారు సార్. బిడ్డ నువ్వు గెలవాలంటే తండ్రి ఎప్పుడైనా ఇప్పుడున్న సమాజంలో మా దగ్గర ఇప్పుడు నేను డిపార్ట్మెంట్లో చేస్తుంటే కొడుకు కావాలని అబార్షన్లు చేయించుకోవడము, కొడుకు కావాలని అబార్షన్లు చేయించుకోవడం ఇట్లా జరుగుతున్న సమయం లోపల ఆ తండ్రి ఇద్దరు బిడ్డలు పుట్టినాక కూడా నాకు వీళ్ళే బిడ్డలు, వీళ్ళే నాకు అన్ని అని ఒకసారి బిడ్డలను దగ్గరకు తీసుకొని వాళ్ళ చెవుల, బిడ్డ నేను చనిపోయినప్పుడు మీరు అమ్మకు చిన్నోళ్ళు నాన్నకు పెద్దోళ్ళు చేయాలి కర్మకాండ అని అన్నప్పుడు కూడా, అయితే వీళ్ళ రిలేషన్ లో ఒక బిడ్డనిస్తా అంటే కూడా నేను తీసుకోను అని తండ్రి అంటే కొడుకు ఒక్కడే పున్నామ నరకాన్ని నుంచి రక్షిస్తాడని తెలియని ఆ జ్ఞానం వల్లనో లేకపోతే వెనకటి జ్ఞానం వల్లనో అది వస్తూ వస్తుంది. దాన్ని ఖండించాలని మీరు దాన్ని ఖండించాలని రాసిన కథ అది. అయితే దాంట్లో తల బిడ్డకు చెప్పి ఆయన లాస్ట్ కు ఒకరాని ఇస్తే కూడా తీసుకోవద్దు, వాళ్ళ దగ్గర వాళ్ళు మనకు ఎట్లా బిడ్డలు అవుతారని ఆడపిల్లలే కొడుకులని పెంచడంలో లాస్ట్ కు అమ్మాయితోని అలా అంటే కుల పెద్దలు కూడా అబ్జెక్షన్ చేసినా గానీ దాన్ని ఒక ఒక రకంగా మలిచి తల బిడ్డతోని నడిపియడం అనేది, కథ సమాప్తం చేయడం అనేది ఆడపిల్లల హక్కుల మీద ఇంకా ముందు తరాలకు తెలియాలి. ఆడపిల్లలు అంటే ఒక్క ఆడపిల్లలే సమానం, ఈక్వాలిటీ రావాలి అని మీరు ఆ కథల చాలా చక్కగా చెప్పారు సార్. ఆ నాకు చాలా మంచిగా అనిపించింది. మీ మీ పెన్నుకు ఒక వందనం సార్. చాలా బాగున్నాయి కథలకు. నేను చాలా.